హాయ్ వ్యూయర్స్, ఈ రోజు నేను మీ ముందుకి ఒక మంచి బిజినెస్ ఐడియాని తీసుకొచ్చాను. ఇది ఎవరి కోసం అంటే, ఎవరైతే ఇంట్లో ఉండే మహిళలు ఉంటారో వారు, ఇంకా వృద్ధులు, ఇంకా అంగవైకల్యంతో బాధపడేవారు, బయటకెళ్ళి పని చేయలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారి కోసం అనమాట. ఇప్పుడు మనం ఓలా ఎంటర్ప్రైజెస్లో ఉన్నాం. వీరు మనకి బిజినెస్తో పాటు మార్కెటింగ్ కూడా చూపిస్తారంట. మరి వీరి దగ్గర ఎలాంటి బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి, ఎంత బడ్జెట్లో అవుతాయి, ఎలా మార్కెటింగ్ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Please come. Hi అండి.
Hello ma'am.
So నాకు ఈ ఓలా ఎంటర్ప్రైజెస్ గురించి చెప్తారా?
యా, మా మ్యామ్ ఉంటారు, కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే. హాయ్.
హలో అండి ప్రియాంక గారు.
యా, హలో, బాగున్నారా?
యా, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. ఓలా ఎంటర్ప్రైజెస్లో Diwali and new branch opening సందర్భంగా ఏవో ఆఫర్స్ ఇస్తున్నారంట, ఏంటి ఆఫర్స్?
సో మన దగ్గర పెన్సిల్, కాటన్ అండ్ డూప్ స్టిక్ సాంబ్రాణి మన మిషన్ మన దగ్గర మిషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో వీటికి ఒక ఆఫర్ అనేది మేము మీ ముందుకు తెస్తున్నాం అనమాట.
ఓకే Okay.
First pencil pencil at a time full payment చేసి బిజినెస్ స్టార్ట్ చేసిన వారికి two thousand pencils free for five years. Next E M I option ఉంటుంది. అంటే చాలా మంది ఇంత అమౌంట్ అని కట్టలేకపోతారు.
అవును.
సో వాళ్ళకి ఒక ఈఎంఐ ఆప్షన్ అనేది కూడా మేము పెట్టామన్నమాట. ఈఎంఐ ఆప్షన్ చేస్తే thousand pencils free for five years along with stands.
Okay.
Next second one dhoop sticks సాంబ్రాణి కప్స్. డూప్ స్టిక్స్ అండ్ సాంబ్రాణి కప్స్కి కామన్ పౌడర్ ఉంటుందన్నమాట. రెండు టూ పౌడర్స్ ఒకటే దానికి యూజ్ చేస్తారు. సో దానికి thirty kgs raw materials free for three years.
Okay.
Next cotton cotton at a time full payment చేసి బిజినెస్ స్టార్ట్ చేసిన వారికి two twenty kgs raw material free for five years.
Okay.
Next E M I option ఉంటుంది. E M I option ten kgs free for five years. మన దగ్గర single take and double take ఉందన్నమాట. సింగిల్ టేక్ సింగిల్ టేక్కి మనకి మనం ఇచ్చే ఆఫర్ ఏంటిదంటే ten kgs raw material free for three years.
Okay, right. Actually offers అయితే చాలా బాగున్నాయి. అంటే కూకట్పల్లిలో ఒక బ్రాంచ్ ఉంది, దీని యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి మౌలాలిలో ఉంది. మరి వైజాగ్లో కూడా కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నారు కదా, మరి ఈ offer ఎప్పటి వరకు ఉంటుంది?
Yeah yeah వైజాగ్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసిన సందర్భంగా ఈ ఆఫర్ అనేది మనకి న్యూ ఇయర్ వరకు ఉంటుందన్నమాట.
ఓకే,
సో ఇప్పుడు హైదరాబాద్లో మనకి టూ బ్రాంచెస్ ఉన్నాయి, రైట్?
అవును.
కూకట్పల్లి అండ్ మౌలాలి. ఈ కు ఈ హైదరాబాద్ బ్రాంచెస్లో మనకి ఈ ఆఫర్ అనేది దివాళీ మంత్ ఎండ్ వరకు ఉంటుంది.
ఓకే.
సో చూస్తున్నారు కదా, ఇవన్నీ మన దగ్గర ఉన్న business pencil, cotton and dhoop stick సాంబ్రాణి కప్స్. సో ఈ పెన్సిల్స్ ఫస్ట్ మనం దీని గురించి తెలుసుకుందాం.
ఓకే. ఓకే.
మనకు మిషన్, పౌడర్ అండ్ గ్లూ అన్ని అవైలబుల్గా ప్రొవైడ్ చేసి ఉంటుంది. ఈ ప్రాసెస్ అనేది ఎలా చేస్తుంది? ఇది వచ్చేసి పెన్సిల్ మిషన్. మనకి stand, raw materials, powder and glue మేము ప్రొవైడ్ చేస్తాము. ఈ స్టాండ్కి మనం four pencils, four raw materials pencils మనం అటాచ్ చేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ ఇక్కడ టైమర్ థర్టీ సెకండ్స్ ఉంటుంది. ఆ థర్టీ సెకండ్స్లో గ్లూ అప్లై చేసుకొని దీనిలో పెట్టేసుకోవాలన్నమాట. సో ఈచ్ పెన్సిల్ వచ్చి సిక్స్టీ పైసే. థర్టీ సెకండ్స్కి మనం ఫోర్ పెన్సిల్స్ రెడీ చేసుకోవచ్చు. అలా వన్ అవర్కి మనము ఫోర్ ఎయిటీ పెన్సిల్స్ చేసుకున్న ఈజీగా two eighty eight rupees earn చేసుకోవచ్చు. అలా డైలీ మనం కొంచెం పర్టికులర్గా స్ట్రెస్ పెట్టి చేసేసుకుంటే ఈజీగా థౌజండ్ రూపీస్ అలా ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే, యాక్చువల్లీ చాలా బాగుంది ఈ పెన్సిల్ మిషన్ అనేది. ఎందుకు అంటే తక్కువ టైంలో మనం ఎక్కువ ప్రొడక్ట్ ఇవ్వగలుగుతాం. అండ్ ఎలా లేదన్నా పర్ డే ఒక థౌజండ్ రూపీస్ అట్లా మనం సంపాదించుకోవచ్చు. కాబట్టి ఇంట్లో ఉండే వాళ్ళకి చాలా మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. అండ్ పెద్ద ప్రాసెస్ కూడా కాదు. నెక్స్ట్ వచ్చేసి ఎక్కడో పెద్ద దీనికోసం పెద్ద ప్లేస్ కావాలన్న రూల్ కూడా లేదు. చిన్నగా ఒక స్టాండ్ మీద పెట్టేసుకొని హ్యాపీగా మనం దీన్ని మనం యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి, అండ్ పవర్ కూడా ఎక్కువ కాలదు కదా,
దీనిలో అడ్వాంటేజ్ అదే, ఎలక్ట్రిసిటీ ఎక్కువ ఉండదు, only hundred to one fifty rupees ఉంటుంది.
అంతే.
యా.
అదే చూసారా, తక్కువ ఖర్చు. అంటే మనం మిషన్కి పెట్టేది తక్కువ ఖర్చు, కరెంట్ బిల్లు కూడా మనకి తక్కువ అవుతుంది. అంటే జస్ట్ మనం ఒక ఫ్రిడ్జ్ వాడిన దాంతో కూడా సమానం కాదు ఇది. కానీ హ్యాపీగా మనం డబ్బులు అనేవి ఎర్న్ చేస్తాం. సెల్ఫ్ బిజినెస్ చేసుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇది చక్కగా యూజ్ అవుతుంది. అండ్ మనకి మార్కెట్లో కూడా ఒకసారి పెన్సిల్స్ చూసారా? సో చాలా మందికి డౌట్ ఉంటుంది, ఓకే పెన్సిల్ మిషన్ తీసేసుకున్నాము, ఎంతకాలం మేము రన్ చేయొచ్చు అని చెప్పి. హ్యాపీగా మీరు మీ లైఫ్ లాంగ్ రన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రొడక్ట్ చూసారు, ఇందులో మనకి చాలా కలర్స్ ఉంటాయి. బ్లూ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, పింక్ ఉంటుంది. ఇప్పుడేమో మనం మెరూన్ చూస్తున్నాము. ఇలా మచ్ ఆఫ్ కలర్స్ ఉండడం వల్ల పిల్లలు అట్రాక్ట్ అవుతారు. అండ్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడాను చక్కగా టేబుల్ మీద అందంగా కనిపిస్తాయి కాబట్టి ఎక్కువ మంది దీన్ని పర్చేస్ చేస్తారు. కాబట్టి మీరు బయటకు వెళ్ళి మార్కెట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎవరైతే మీకు ఈ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా ఓలా ఎంటర్ప్రైజెస్ అందిస్తుందో వాళ్ళే మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్ని కొంటారు. అంటే మెటీరియల్ వాళ్ళే ఇస్తారు, అయిపోయిన తర్వాత ప్రొడక్ట్ని వాళ్ళే కొంటారు. హ్యాపీగా ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చండి. బయటికి దీన్ని పట్టుకొని తిరగాల్సిన అవసరం అయితే లేదు. ఇదైతే నేను బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. సో ఈ మిషన్ కోసం ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా కొనాలి అనుకుంటున్నా కానీ కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
సో ఇది వచ్చేసి కాటన్ మిషన్ అనమాట. కాటన్లో మనకి two takes, single take, double take. ఇది వచ్చేసి డబల్ టేక్. ఇక మనకు ఒక బెల్ట్ ఉంటుంది. ఆ బెల్ట్ మనం కొంచెం వాటర్ స్ప్రే చేసుకొని త్రీ ఇంచెస్లా కట్ చేసుకొని లేయర్స్ తీసుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే స్మూత్ ఉంటుంది, అంటే లైక్ ఈ బెల్ట్ మీద వాటర్ స్ప్రే చేస్తే స్మూత్ ఉంటుంది కాబట్టి అది చేసుకోవచ్చు. మనకి లాస్ట్ అవుట్పుట్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే, ఇంట్లో కూర్చొని ఇలా ఇలా చేతులతో మనం ఒత్తులు చేయడం అనేది పాత పద్ధతి. ఇప్పుడు కొత్త పద్ధతి వచ్చేసింది. ఈ కొత్త పద్ధతిలో ఈ మిషన్ యూజ్ చేయడం వల్ల ఈ విధంగా మనం హ్యాపీగా తయారు చేయొచ్చు. మనం ఇంట్లో అంటే పార్ట్ టైం చేసే వాళ్ళు ఉంటారు, ఫుల్ టైం చేసే వాళ్ళు ఉంటారు. మనం ఒక కిలో కాటన్ కనుక ఈ విధంగా అవుట్పుట్ ఇవ్వగలిగితే త్రీ ఫిఫ్టీ రూపీస్ మనం ఎర్న్ చేయొచ్చు. అంటే ఫుల్ టైం చేసేవాళ్ళు రోజంతా కష్టపడితే ఒక థౌజండ్ రూపీస్ అయినా మనం సంపాదించవచ్చు. అంటే నెలకి ముప్పై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు అనమాట. మరి ముప్పై వేలు వస్తుంది కదా, కరెంట్ బిల్ ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి బాధపడతారేమో. అస్సలు బాధపడకండి. మనం ఒక రూమ్లో వాడే ఫ్యాన్ బిల్లు కూడా రాదు, అంటే అంత తక్కువ బిల్లు వస్తుంది. తక్కువ ఖర్చుతో మంచిగా మనం ఈ విధంగా ప్రోడక్ట్ అనేది ఇవ్వచ్చు. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, అన్ని షాపులలో కొంటారా, మళ్ళీ ఇవి అమ్మడానికి మేము ఎక్కడెక్కడ తిరగాలో, బయటకు వెళ్ళాలి కదా అని చెప్పేసి అనుకుంటారేమో. అది కూడా లేదండి. మీకు ఎవరైతే raw material and machine provide చేస్తున్నారో వాళ్ళే మీ దగ్గర అవుట్పుట్ని కూడా తీసుకుంటారు. సో అంటే మనం వీళ్ళ దగ్గర కొనొచ్చు, వీళ్ళ దగ్గరే మార్కెటింగ్ చేసుకోవచ్చు, డబ్బులు మాత్రం హ్యాపీగా నెలకి ముప్పై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో ఉండే అంటే స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే మహిళలు కావచ్చు, ఎవరైనా సరే ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక చేయూత అని చెప్పేసి నేను అంటాను, best బిజినెస్ ఐడియా అని అంటాను. మరి దీ మిషన్ గురించి కానీ లేదంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
సో ఇది వచ్చేసి సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్ అండ్ ఇది వచ్చేసి డూప్ స్టిక్ మేకింగ్ మిషన్ అనమాట. ఈ రెండింటికి మనం యూజ్ చేసేది ఒకటే పౌడర్. ఆ పౌడర్ నేమ్ ఏంటిదంటే బ్లాక్ పెర్మిక్స్ పౌడర్. మనకి మౌల్డ్ ఉంటుంది, ఆ మౌల్డ్లో మనం పౌడర్ మిక్స్ చేసుకొని మౌల్డ్లో ఫిల్ చేసేస్తే by using this lever liver కొంచెం పైకి చేసుకుంటే మనకు అవుట్పుట్ అనేది వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి డూప్ స్టిక్ అండ్ ఇది వచ్చేసి సాంబ్రాణి కప్, ఇది అవుట్పుట్ అనమాట.
ఓకే,
అండ్ ఇది మనము ఒక పర్ హార్కి టూ కేజీస్ వేసుకోవచ్చు, అంటే పర్ కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. నెక్స్ట్ ఇది డూప్ స్టిక్స్. డూప్ స్టిక్స్ వచ్చేసి మనం పర్ హార్కి వన్ అండ్ హాఫ్ కేజీ చేసుకోవచ్చు అండ్ పర్ కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్.
సో చూసారు కదండి, నాకైతే ఈ బిజినెస్ ఐడియా చాలా బాగా నచ్చింది. ఎందుకు అంత బాగా నచ్చింది అంటే ఒకసారి చూడండి, ఎవ్రీడే పొద్దున్న సాయంత్రం మనం ఇంట్లో యూజ్ చేసే ధూప్ స్టిక్స్ అండ్ సాంబ్రాణి కప్స్ అన్నమాట. సో ఇవి ప్రతి ఒక్కరు యూజ్ చేస్తూ ఉంటారు. అవుట్ ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది. మనం గంటకి రెండు కిలోల పౌడర్తో మనం ఈ అవుట్పుట్ అనేది తీసుకురావచ్చు. రెండు కిలోల పౌడర్ అంటే two hundred rupees per hour మనం ఎర్న్ చేయొచ్చు. అండ్ ధూప్ స్టిక్స్ వల్ల అయితే గనక మనం వన్ ఫిఫ్టీ రూపీస్ ఎర్న్ చేయొచ్చు. ఎందుకంటే వన్ అవర్కి one and half K G use చేస్తుంది. అంటే ఎలా లేదన్నా కానీ వన్ మంత్లో మనం థర్టీ కే అట్లా ఎర్న్ చేయొచ్చు. రోజుకి ఒక వెయ్యి రూపాయలైనా మనం హ్యాపీగా పక్కన పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఐదు గంటలు, ఐదు నుండి ఆరు గంటలు కష్టపడితే హ్యాపీగా సరిపోతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి భయపడచ్చు, ఎందుకంటే ఈ మిషన్ చూస్తే పెద్దగా ఉంది, సో కరెంటు బిల్ ఎక్కువ అవుతుందేమో అనేసి అనుకుంటారేమో. ఏం లేదు, వన్ రూమ్లో ఒక ఫ్యాన్ రోజంతా తిరిగితే ఎంత బిల్ వస్తుందో అంత బిల్ మనకి మంత్లో వస్తుంది. కాబట్టి హ్యాపీగా మనకి యూజ్ అవుతుంది. ఇంట్లో ఉండి మనం కష్టపడాలి, ఏదైనా బిజినెస్ చేసుకోవాలి, మాకు సైడ్ ఇన్కమ్ కావాలి అనుకునే ప్రతి ఒక్కరికి, అంటే స్టూడెంట్స్కి కూడా ఈ బిజినెస్ ఐడియా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మరి దీని గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలి అండ్ ఇది ఎలా కొనాలి అనే డౌట్ కూడా మీకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఓకే మేము సాంబ్రాణి కడ్డీ ఇవన్నీ తయారు చేసేస్తాం, మరి ఈ మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి అనే డౌట్ మీకు రావచ్చు. ఆ భయం కూడా లేదండి, ఎందుకంటే రా మెటీరియల్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు అండ్ అవుట్పుట్ని కూడా వీళ్ళే కొంటారు. కాబట్టి మనం బయటకు కూడా వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే ఉండి హ్యాపీగా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. మరి ఈ మిషన్ మీరు కొనాలి అనుకుంటున్నారా? ఎక్కడ దొరుకుతుంది, ఇంకా దీని గురించి చాలా అప్డేట్స్ కావాలి అనేసి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా సరే వచ్చి ఒకటి కొనేసేయండి.